ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ మనుష్య జీవిత లక్ష్యం అన్న విషయం గురించి కొద్దిగా చూద్దాం. శ్వేతాశ్వతార ఉపనిషత్తులో ఒక మంత్రం వస్తుంది. అది స్వామీజీకి చాలా ప్రియమైనది. ఆయన చాలాసార్లు దానిని తన ఉపన్యాసాలలో కోట్ చేశారు. చికాగో నగర ఉపన్యాసాలలో కూడా దాన్ని కోట్ చేశారు. ఆ శ్లోకం ఇలా ఉంటుంది: శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్రాః ఆయే ధామాని దివ్యాని తస్థుః వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస పరస్తాత్ తమేవ విదిత్వా అతిమృత్యుమేతి నాణ్యః పంథ విద్యతే అయనాయ. దీని అర్థం ఏమిటంటే, ఆ ఋషి సాక్షాత్కారం పొందిన తరువాత చెబుతున్నాడు, సమస్త మానవాళికి చెబుతున్నాడు, ఉద్బోధిస్తున్నాడు. ఏమిటది? శృణ్వంతు విశ్వే అమృతస్య పుత్రాహ, ఓ అమృతపుత్రులారా, ప్రపంచంలో ఉన్నటువంటి అమృతపుత్రులారా, మీరు దీనిని వినండి. ఆయేధామాని దివ్యాని తస్థు, ఉన్నత లోకాలలో ఉన్నవారు మీరు కూడా వినండి. ఏమిటా విషయం? వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమస పరస్థాత్. నేను ఆ పరమపురుషుణ్ణి, ఆ పరమ సత్యాన్ని కనుగొన్నాను. అది సూర్యుడిలాగా ప్రజ్వలిస్తోంది, తమస్సుకు ఆవలి వైపున ఉన్నది. మరి దాన్ని కనుగొనడం వల్ల మనకేమిటి ప్రయోజనం? తమేవ విదిత్వా అతిమృత్యుమేతి, దానిని సాక్షాత్కరించుకోవడం ద్వారా నువ్వు మృత్యువును దాటిపోగలవు. ఇక్కడ మృత్యువు అంటే మృత్యు ఒక్కటే కాదు, అన్ని రకాల శరీర మానసిక యాతనలు, దుఃఖాలు వీటన్నింటినీ దాటిపోయి పోగలవు. నాణ్య పంథ విద్యతే అయనాయ, దానికి వేరొక మార్గం వేరే ఏమీ లేదు అని చెప్పాడు. స్వామీజీ కూడా చెప్పాడు చికాగో ఉపన్యాసాల్లో, Hear ye children of immortal bliss, children of immortal bliss, sinners are you sinners, it is a sin to call you sinners, it is a standing libel on the human nature. అంటే ఓ స్వామీజీ చెప్తున్నాడు, ఓ అమృతపుత్రులారా, మిమ్మల్ని ఆ మధుర నామంతో పిలవనివ్వండి. పాపుల, మీరు పాపుల, మీరు పాపులు అని చెప్పడమే పెద్ద పాపం.
అది మానవ స్వభావం పట్ల చెబుతున్నటువంటి అతిపెద్ద అబద్ధం, అతిపెద్ద అపవాదు అది అని చెప్పాడు స్వామీజీ. మరియు ఇక్కడ స్వామీజీ యొక్క మనిషి దివ్య స్వరూపుడు అన్న ఆలోచన కూడా ఇక్కడ వస్తుంది. మనిషి యొక్క దివ్యత్వం గురించి చెప్పి చరిత్రలో చెప్పిన వాళ్ళలో స్వామీజీ కంటే ఎక్కువ ఎవరే ఎవరు చెప్పలేదు. స్వామీజీ దీని గురించి చాలా చెప్పాడు. చరిత్రలో ఆ విధంగా మనిషి యొక్క దివ్యత్వం గురించి చెప్పిన వాళ్ళు మరొకరు మనకు తారసపడరు. సో ఇక్కడ కూడా ఏమిటి, జీవితం అంటే ఏమిటి, పలానా రోజు పుట్టి చనిపోవడము మామూలు సాధారణమైన బ్రతుకు అని కాదు, మనలో దివ్యత్వం ఉంది అన్న ఆలోచన కూడా ఇక్కడ వస్తుంది. మరి పాపులు పాపులు అని వీళ్ళు క్రైస్తవ మతాలు మతంలో వాళ్ళు చెప్తూ ఉంటారు. దాన్ని కూడా ఉద్దేశించి చెప్పబడింది, మీరు పాపులు కాదు, మీరు దివ్య స్వరూపులు అని చెప్పి. స్వామీజీ సిస్టర్ నివేదితకు చెప్పాడు, సపోజ్ పరమసత్యం అనేది ఏమీ లేదు, ఉన్నది ఈ జన్మ ఒక్కటే, పలానా రోజు పుట్టడం, పలానా రోజు చనిపోవడం. మరి అలాంటప్పుడు ఈ జన్మ యొక్క విలువ ఏమున్నది? ఇంకా ఆ పరమసత్యం అనేది ఒకటి ఉంది, మరి అప్పుడు ఆ పరమసత్యాన్ని సాక్షాత్కరించుకొనలేకపోతే మరి అప్పుడు ఈ జీవితం యొక్క విలువ ఏమి ఉంది అని చెప్పాడు స్వామీజీ. సిస్టర్ నివేదితకు చెప్పాడు. మనము ఎల్లప్పుడూ మనము మన యొక్క భవిష్యత్తు గురించి మనం ప్లానింగ్ చేసుకుంటూ ఉంటాం. పదవ తరగతి చదివేటప్పుడే ఇంటర్మీడియట్ గురించి మనం ప్లానింగ్ చేసుకుంటాం. ఏ గ్రూపు తీసుకోవాలి, బైపీసీయా ఎంపీసీయా, అలా ప్లానింగ్ చేస్తూ ఉంటాం. ఇంటర్మీడియట్ వెళ్ళిన తర్వాత తర్వాత మనం మళ్ళీ ఏది మెడిసిన్ తర్వాత ఏమిటి మెడిసిన్ చదవాలా, బీటెక్ చదవాలా, బీటెక్ చదివితే ఏ బ్రాంచ్లో చదవాలి, ఏ కాలేజీలో చదవాలి, అదేవిధంగా మనం ప్లానింగ్ చేస్తుంటాం. అయితే మనం మన జీవితం గురించి, మన రాబోయే జన్మల గురించి మనం ప్లానింగ్ చేయం. అదే మనం చేసే పొరపాటు. కఠోపనిషత్తులో ఒక మంత్రం వస్తుంది, నా సాంపరాయ ప్రతిభాతి బాలం ప్రమాద్యంతం విత్తమోహేన మూఢం అయం లోకో నాస్తి పర ఇతి మానీ పునః పునః వశం ఆపద్యతే మే. అంటే యమధర్మరాజు నచికేతునికి చెప్తున్నాడు, నా సాంపరాయ ప్రతిభాతి బాలం, ఈ పరలోకం గురించిన స్ఫురణ వీళ్లకు రాదు. ఎవరు వాళ్ళు, ఎటువంటి లక్షణాలు కలిగి ఉన్నవాళ్ళు? బాలం, బాలుడు. ఇక్కడ బాలుడు అంటే అర్థము అవివేకి, వయ వయసులో తక్కువ చిన్నవాడు అని కాదు, అవి వివేకం లేనివాడు, అవివేకి అని.
వేదాంతంలో రెండు పదాలు వస్తాయి, ధీరుడు మరియు బాలుడు. ధీరుడు అంటే ఇక్కడ ధైర్యము ఉన్నవాడు అని కాదు అర్థం. ధీ ధీ అంటే బుద్ధి, బుద్ధి కలిగిన వాడు, వివేక బుద్ధి కలిగిన వాడు ధీరుడు. అది ఒకటి. బాలుడు, బాలుడు అంటే అవివేక వివేకం లేనివాడు బాలుడు. ఆ విధంగా ఉపయోగిస్తారు ఈ రెండు పదాలు. చెన్నై ఉపన్యాసాల్లో కూడా స్వామీజీ చెప్తాడు, మీరందరూ ముస్టాచ్డ్ బేబీస్ అంటే మీరందరూ మీసాలు ఉన్నాయి కానీ మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క భావన అంతా శిశువుల వలె ఉంటుంది, శిశు స్వభావం కలిగి ఉన్నారు అని చెప్తాడు. సో వీళ్లకు పరలోకం గురించిన స్ఫురణ రాదు. మిగతా ఏంటి? ప్రమాద్యంతం విత్తమోహేన మూఢం. ప్రమాద్యంతం అంటే అజాగ్రత్తతో ఉన్నవాళ్ళు, మరియు విత్తమోహేన మూఢం ధనమోహముతో మూర్ఖుడైనటువంటి వాడు. వీళ్లకు పరలోకం గురించిన స్ఫురణ రాదు అని. వాళ్ళు ఏమంటారంటే అయం లోకో నాస్తి పరైతి మాని, ఉన్నది ఇదే లోకము, పరలోకం అనేది ఏమీ లేదు అని చెప్తూ ఉంటారు. చెప్తూ వాళ్ళు పునః పునః వశం ఆపద్యతేమి, వాళ్ళు మళ్ళీ మళ్ళీ నా వశంలోకి వస్తున్నారు వస్తుంటారు అని. అంటే నా వశంలో కంటే యమధర్మరాజు వశంలోనికి వస్తూ ఉంటారు. అంటే వాళ్ళు మృత్యు బారిన పడుతూ ఉంటారు అని చెప్పి శ్రీరామకృష్ణులు కూడా చెప్పారు. రాత్రిపూట నువ్వు అనేక నక్షత్ర ఆకాశంలో నక్షత్రాలు చూడగలవు, అయితే సూర్యుడు ఉదయించిన తరువాత నువ్వు నక్షత్రాలను చూడలేవు. దాని కారణంగా నువ్వు ఆకాశంలో నక్షత్రాలు లేవు అని చెప్పగలవా ఆయన చెప్పాడు. నువ్వు గనక నువ్వు అజ్ఞానంలో భగవంతుని చూడలేకపోతున్నావు, దాని కారణంగా నువ్వు భగవంతుడు లేడు అని చెప్పగలవా? అది కుదరదు అని చెప్పాడు. స్వామీజీ కూడా చెప్పాడు, భగవంతుడు ఉన్నాడు అన్న దానికి రుజువు ఏమిటి అంటే అదేదో తర్కపరంగా మనం ఏదో వివరణలు చేసి రుజువు చే చేయలేము. భగవంతుడు ఉన్నాడు అన్న దానికి రుజువు ఏమిటంటే భగవంతుని దర్శించిన వాళ్ళు ఉన్నారు ఉన్నారు వాళ్ళు ఇంతకు ముందు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు అని స్వామీజీ చెప్పాడు. రామకృష్ణ చెప్తున్నారు, మరి మన జన్మ యొక్క లక్ష్యం ఏమిటి? భగవత్ సాక్షాత్కారమే మనుష్య జన్మ యొక్క లక్ష్యం. భగవంతుని చింతనలో నిరంతరము నిమగ్నమై ఉండడమే మన లక్ష్యము. భగవంతుడి పట్ల భక్తిని సంపాదించాలి, భక్తియే సారము. భగవంతుడి నామగుణ కీర్తనలు చేయడం ద్వారా మనము భక్తిని సంపాదించగలం.
ఎంతో దుర్లభం ఈ మనుష్య జన్మ, ఎంతో దుర్లభమైనది. మనం అనుకుంటాం ఇది చాలా సులువుగా మనకు లభించింది అనుకుంటాం, ఇది చాలా దుర్లభమైనది. ఈ దుర్లభమైన మనుష్య జన్మ కలిగిన తర్వాత కూడా భగవత్ సాక్షాత్కారం కొరకు ఎవడైనా ప్రయత్నం చేయకపోతే వాడి జీవితం వ్యర్థము అని చెప్తారు. మనం చేయవలసింది ఏమంటే భగవంతుణ్ణి ప్రేమించాలి. మూడు రకాల ఆకర్షణలు ఏకము చేసి అంతటి ప్రేమను మనం గనక భగవంతునికి ఇవ్వగలిగితే అప్పుడు దాని ద్వారా మనకు భగవంతుణ్ణి మనం దర్శించవచ్చు. ఆ మూడు రకాల ఆకర్షణలు ఏమిటి ఆయన చెప్పాడు. భార్యకు భర్త మీద ఉన్నటువంటి ఆకర్షణ, తల్లికి బిడ్డల మీద ఉన్నటువంటి ఆకర్షణ, మరియు లోభికి తాను కూడబెట్టిన సొత్తు మీద ఉన్నటువంటి ఆకర్షణ. ఈ మూడింటిని ఏకం చేసి దానిని కనుక మనం భగవంతుడికి ఇవ్వగలిగితే అప్పుడు భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. కలియుగానికి ఆయన చెప్పారు, కలియుగానికి నారది నారదీయ భక్తి మార్గమే శ్రేయస్కరమైనది అని చెప్పాడు. భగవంతుడి నామాన్ని ఉచ్చరిస్తే చాలు, దానితోనే జనులు తరింపబడతారు. కలియుగంలో జీవులు అన్నగత ప్రాణులు, అంటే వాళ్ళు అన్నము తిండి మీద చాలా ఆధారపడి ఉన్నారు. మరియు వారి యొక్క ఆయుష్ అల్పమైనది, వారికి ఉన్న శక్తి కూడా తక్కువే. అందువలనే భగవత్ సాక్షాత్కారం కొరకు అంతటి సులభమైన మార్గము ఇవ్వబడింది. కలియుగమే ఉత్తమమైన యుగము అని చెప్తారు. అది ఎలాగంటే మిగతా యుగాలలో ధర్మం ఎక్కువగా ఉంది కదా, సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపర యుగము. కలియుగంలో అధర్మం ఎక్కువగా ఉంది. మరి అలాంటప్పుడు కలియుగం ఉత్తమ యుగం అని ఎలా చెప్పగలరు అంటే దానికి ఏమంటే కలియుగంలో కేవలం భగవన్నామ సంకీర్తన ద్వారానే మనం భగవత్ సాక్షాత్కారాన్ని పొందగలం. ముందు యుగాల్లో దాని కొరకు ఎంతో ఉగ్ర తపస్సులు చేయవలసి ఉండేది. అయితే కలియుగంలో అలా కాదు, చాలా సులభంగానే లభిస్తుంది. ఇంకా ఏం చెప్తారంటే ఈ రామకృష్ణులు వచ్చిన తరువాత ఈ భగవత్ సాక్షాత్కారానికి మార్గం ఇంకా సులభమైనది అని చెప్తారు. అది ఎలాగంటే తలుపులు మూసి ఉన్నాయి, జస్ట్ మనం వాటిని తోస్తే చాలు, తోసి తలుపులు తెరిస్తే చాలు, మనకు భగవద్ దర్శనం లభిస్తుంది అని చెప్తారు.
స్వామీజీ చెప్తాడు, మనుష్య జీవితం యొక్క లక్ష్యం ఏమిటంటే ఆ పరమసత్యాన్ని కనుగొనడం, మన అంతరంగాన ఉన్నటువంటి ఆత్మస్వరూపాన్ని కనుగొనడం అని చెప్పారు. ఆయన చెప్పాడు, ఈ ప్రపంచం అనేది ఒక పెద్ద వ్యాయామశాల వంటిది. ఇక్కడకు మనము వచ్చింది ఆధ్యాత్మికంగా బలవన్ ఉన్నతి పొందడం కొరకు, ఆధ్యా spiritu to to grow stronger spiritually, ఆధ్యాత్మికంగా బలవత్ బలం సంపాదించడం కొరకు వచ్చాం. ఇంద్రియ సుఖాలు మన లక్ష్యం కాదు, జ్ఞాన సముపార్జనే మన యొక్క లక్ష్యం అని చెప్పాడు. మనం బిఏలు బిఏ ఎంఏ డిగ్రీలు సంపాదించడానికి మనం ఎంతగానో కష్టపడతాం. రోజు కాలేజీకి వెళ్ళడము, సాయంత్రం ట్యూషన్లు పెట్టుకోవడం, రాత్రంతా కూర్చొని చదవడం, ఈ విధంగా. ఆ విధంగా నువ్వు ఒక ఆర్డినరీ డిగ్రీ సంపాదించడం కొరకు నువ్వు పదహైదు సంవత్సరాలు చదవలసి ఉంటుంది. మరి ఆధ్యాత్మిక జీవితం కొరకు నువ్వు కాస్త కూడా ప్రయత్నం చేయవా? ఈ డిగ్రీలు సంపాదించడం కంటే ఈ భగవత్ సాక్షాత్కారం అనేది ఇంకా చాలా సులభమైనది. భగవంతుని స్థిర చిత్తంతో చింతన చేయి, అది చాలు అని చెప్పారు. స్వామి బ్రహ్మానంది చెప్పారు ఈ మాట. స్వామీజీ చెప్పాడు, సపోజ్ ఎవడైనా ఈ ఇంద్రియ సుఖ ప్రపంచంలో ఈ ఇంద్రియ సుఖాల వెంబడి వెళ్తూ పరమసత్యం కొరకు ప్రయత్నం చేయకుండా ఇంద్రియ సుఖాల కొరకు వెళ్తాడో వాడు దారి తప్పినట్లే, వాడు తన గమ్యాన్ని చేరుకోలేడు. ఇంకొకడు ఈ ప్రపంచాన్ని నిందిస్తూ అరణ్యానికి వెళ్ళి పస్తులు ఉంటూ తన శరీరాన్ని కృషింపజేసుకుంటూ ఉంటాడో మరియు తన హృదయాన్ని తన హృదయంలో నుండి ఫీలింగ్స్ అన్నిటిని వదిలిపెట్టి హృదయాన్ని రాతిలాగా పెట్టుకొని కర్కశంగా నిష్ఠురంగా ఉంటాడో వాళ్ళు వాడు కూడా దారి తప్పినట్లే అని చెప్తాడు అని చెప్పాడు. ఇవి రెండు చాలా ఎక్స్ట్రీమ్ పొజిషన్స్, అవి రెండు పొరపాటే, వాళ్ళిద్దరూ దారి తప్పారు. సో ఆయన చెప్తారు, స్వామి చెప్తారు, so work says the Vedanta, putting God in everything and knowing him to be in everything. The way is to deify the world, to see God in everything. Do not seek God, rather see God. So Swamiji చెప్పేది ఏమిటంటే, సర్వత్ అన్ని కార్యాలలోనూ అన్ని సంబంధాలలోనూ we have to divinize all works and all relationships. అన్ని కార్యాలలోనూ అన్ని సంబంధాలలోనూ మనం దైవత్వాన్ని ఆరోపించాలి. ప్రపంచం మీద కూడా దైవత్వం ఆరోపించాలి. సర్వత్రా భగవంతుని దర్శించాలి. Do not seek God, rather see God. అంటే భగవంతుడి కోసం నువ్వు వెతకవద్దు, ఆయన సర్వత్రా ఉన్నాడు, సర్వత్రా ఆయన్ని దర్శించు అని చెప్పాడు.
మనుష్య జీవితం యొక్క లక్ష్యాన్ని ఎప్పుడూ మరవకూడదు అని చెప్తారు. మన మీద ఈ మనుష్య జన్మను తినడానికి, త్రాగడానికి, జంతువులలాగా నిద్రపోవడానికి రాలేదు. నువ్వు ఈ ప్రాపంచిక సుఖాలన్నింటినీ వదిలిపెట్టి భగవత్ సాక్షాత్కారం కొరకు కృషి చేయి అని చెప్తారు. గృహస్థులకు తమ కుటుంబ సభ్యుల పట్ల, తల్లిదండ్రుల పట్ల వాళ్ళ కర్తవ్యం ఉంది, నిజమే. దాని కొరకు వాళ్ళు ప్రయత్నం చేయాలి, ధనం సంపాదించాలి. అయితే పక్షులు ఎగరడానికి రెండు రెక్కలు అవసరం. అభ్యుదయము మరియు నిశ్రేయస్సు ఇవి రెండూ ఉండాలి. అభ్యుదయము అంటే భౌతిక సంపత్తి, నిశ్రేయస్సు అంటే ఆధ్యాత్మిక మార్గం. ఇవి రెండింటినీ మనం పాటించాలి. మనం చేసేది ఏమంటే ఎల్లప్పుడూ అభ్యుదయం మీదనే మనం ఎక్కువగా మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆధ్యాత్మిక మార్గాన్ని నిర్లక్ష్యం చేస్తాం. అది మనం చేసే పొరపాటు. గృహస్థులు సత్సంతానం కలిగిన తరువాత భార్యాభర్తలు ఇద్దరు ఆధ్యాత్మిక జీవితంలో మిత్రులలాగా మెలగాలి అని చెప్తారు. భగవద్గీత యొక్క సారాంశం ఏమిటి? గీత గీత అని పదిసార్లు ఉచ్చరిస్తే ఏమైతే వస్తుందో అదే గీత యొక్క సారాంశం. అప్పుడు ఏమొస్తుంది? తాగి తాగి అని వస్తుంది. అంటే గీత యొక్క సారాంశం త్యాగము చేయ చేయడము అని. సో ఆధ్యాత్మిక సాధకులు అందరూ, వాళ్ళు గృహస్థులైనా సరే సన్యాసులైనా సరే, అందరూ అంతరంగాన సన్యాస లక్షణాలను అలవర్చుకోవాలి. ఈశావాస్యోపనిషత్తులో మొదటి మంత్రం ఒకటి వస్తుంది. మహాత్మా గాంధీ చెప్పాడు, హిందూ మతం యొక్క శాస్త్రాలు అన్నీ మనకు లభించకుండా పోవచ్చుగాక, అయితే ఈ ఒక్క మంత్రం ఉంటే చాలు, దాని ద్వారానే మన మతాన్ని కాపాడుతుంది అని చెప్పారు. ఏమిటి ఆ మంత్రం? ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్యక్తేన భుంజీత మాగృత కశ్యస్వి ధనం అని. అంటే ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అంతటినీ నువ్వు భగవంతుడితో ఆచ్ఛాదనం చెయ్యి, భగవద్భావనతో ఆచ్ఛాదనం చేయి. తేన త్యక్తేన భుంజీత, ఆ ఆచ్ఛాదనం చేయడం ద్వారా కలిగేటువంటి త్యాగముతో నువ్వు నిన్ను సపోర్ట్ చేసుకో. మా గృత కశ్యస్వి ధనం, ఇతరుల యొక్క ధనాన్ని ఆశించవద్దు. సో ఇక్కడ చెప్పబడినటువంటి త్యాగము ఇది అంతరంగిక త్యాగం, బాహ్య త్యాగము కాదు, మానసిక త్యాగం. ఇది అందరూ అలవర్చుకోవచ్చు.
శంకరాచార్య కూడా చెప్తాడు, అన్నిటికంటే ఉన్నతమైన త్యాగం ఏమిటంటే ఏమిటంటే సర్వత్రా బ్రహ్మ దర్శనమే ఉత్తమమైన త్యాగము అని చెప్తాడు. శ్రీమత్ స్వామి స్మరణానందజీ మహారాజ్, మన మఠం యొక్క ప్రెసిడెంట్ మహారాజ్, ఇంతకుముందు ఉండేవాళ్ళు, ప పదహారు ప్రెసిడెంట్ మహారాజ్. ఆయన పూర్వాశ్రమంలో ఆయన బాంబేలో ఉద్యోగం చేసేవాడు. అప్పుడు ఆయన పేరు జయరాం. ఆయనతో పాటు ఆయన ఇంకొకతను సురేంద్రనాథ్ మేనన్ అనే అతను, వాళ్ళిద్దరూ ఒకే బిల్డింగ్లో నివసించేవారు. వాళ్ళిద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్ళి వచ్చేవారు. ఒకరోజు ఈ జయరాం చెప్పాడు ఆ సురేంద్రనాథ్ మేనన్తో, మన జీవితానికి లక్ష్యం ఏమిటి? ఈ విధంగా పొద్దున్నే పది గంటలకు ఆఫీస్కి వెళ్ళడం, సాయంత్రం ఐదు గంటలకు ఇంటికి రావడం, ఏదో కాస్త టిఫిన్ తిని టీవీ చూడడము, లేకపోతే క్రికెట్ మ్యాచ్ చూడడానికి పోవడము, ఈ విధంగా సమయం గడపడము, తర్వాత రాత్రి నిద్రపోయడం, రాత్రి తిని తిని నిద్రపోవడం, మళ్ళీ మరుసటి రోజు అదేవిధంగా ఆఫీస్కి వెళ్ళడం రావడం, ఇది ఈ విధంగా ముప్పై నలభై సంవత్సరాలు జీవించి తర్వాత ఏమిటి వృద్ధాప్యము, దాని తర్వాత మృత్యు. మరి జీవితం ఇంతేనా? జీవితానికి ఏమిటి లక్ష్యం, జీవితానికి అర్థం ఏమిటి అని చెప్పాడు. అప్పుడు ఆ మేనన్ అనే అతను భయపడి, నువ్వు అలా మాట్లాడవద్దు, అందరూ మహాత్మా గాంధీల వల్లే కాలేరు అని చెప్పాడు. అప్పుడు ఈయన చెప్పాడు, ఈ జయరాం, నేను మహాత్మా గాంధీ వల్లే కావాలని చెప్పడం లేదు, మన జీవితానికి అర్థం ఏమిటి, మన జీవితానికి లక్ష్యం ఏమిటి, దాని గురించి నేను మాట్లాడుతున్నాను అని చెప్పాడు. అప్పటికే ఆయన ఈ స్వామీజీ యొక్క పుస్తకాలు కొన్ని చదవడం జరిగింది. దాని ద్వారా ఆయనకు ఆలోచన దృక్పథం కూడా ఆ విధంగా కలగడం జరిగింది. ఆధ్యాత్మిక గురుజనులు చెప్పేది కూడా ఇదే. ఏమిటంటే ఏదో మనం కష్టపడి చదివి ఏదో ఒక మంచి ఉద్యోగం సంపాదించడం, తర్వాత పెళ్లి చేసుకుని పిల్లల్ని కనడం, వాళ్ళని పెద్ద చేయడం, పెంచి పెద్ద చేయడం, ఇదే కాదు మన జీవితం. మన జీవితానికి ఒక ఉన్నత లక్ష్యాన్ని కూడా కలిగి ఉండాలి అని చెప్తారు. స్వామి యతీశ్వరానందజీ మహారాజ్ అని బెంగళూరు మఠం యొక్క అధ్యక్షుడిగా ఉండేవాళ్ళు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అరవై ఆరు వరకు. ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఉండేవాళ్ళు. శ్రీమత్ మన ప్రెసిడెంట్, ప్రస్తుత ప్రెసిడెంట్ మహారాజు శ్రీమత్ స్వామి గౌతమానందజీ మహారాజు ఆయన దగ్గర దీక్ష తీసుకుని ఆయన యొక్క శిష్యులు. ఈ ధ్యానము మరియు ఆధ్యాత్మిక జీవనం అనే పుస్తకం కూడా ఆ యతీశ్వరానందజీ వర్క్స్ నుంచి కంపైల్ చేసి చేయబడింది. ఆయన బెంగళూరులో భక్తులకు చెప్పేవాడు, మీకు మీ భార్యా బిడ్డల పట్ల, మీ తల్లిదండ్రుల పట్ల, మిగతా కుటుంబ సభ్యుల పట్ల కర్తవ్యాలు ఉన్నాయి, సమాజం పట్ల కూడా కర్తవ్యాలు ఉన్నాయి. అయితే ముఖ్యమైనది ఏమిటంటే మీ పట్ల మీకు మీ కర్తవ్యం ఉంది. సాధారణంగా మనం చేసేది ఏమంటే మన మన పట్ల మనకున్న కర్తవ్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తాం, దానికి మనం ఎక్కువ ప్రాముఖ్యతని ఇవ్వం. నైతికంగా ఉన్నతి చెందడం, ఆధ్యాత్మికంగా ఉన్నతి చేయడం అది కూడా మన కర్తవ్యం.
మన జీవితానికి సార్థకతను సంపాదించాలి, అది ముఖ్యమైన విషయం. ఈ విధంగా మన పట్ల మనకు ఉన్నటువంటి మన కర్తవ్యాలను నిర్వర్తించకపోతే అప్పుడు మిగతా కుటుంబ సభ్యుల పట్ల కర్తవ్యాలను కూడా మనం సరిగ్గా నిర్వర్తించలేము. స్వామీజీ చెప్పాడు, ఆత్మనో మోక్షార్థం జగత్ హితాయచ అని. అంటే మనము మన ఆత్మ సాక్షాత్కారం కొరకు కృషి చేయాలి, తర్వాత జగత్ హితం కొరకు కూడా ప్రయత్నించాలి. అప్పుడు ఈ ఆత్మ సాక్షాత్కారాన్ని కనుక కలిగితే అప్పుడే మనం జగత్ హితం కూడా, మనం చేసే కర్మలు కూడా మనం సక్రమంగా నిర్వర్తించగలం. సో అందువల్ల ఆధ్యాత్మిక ఉన్నతి అనేది చాలా ముఖ్యమైనది అని చెప్పాడు ఆయన. వివేక చూడామణిలో శ్లోకం వస్తుంది, దుర్లభం త్రయమేతత్ దైవానుగ్రహ హేతుకం మనుష్యత్వం ముముక్షత్వం మహాపురుష సంశ్రయ అని. అంటే ఈ మూడు విషయాలు చాలా దుర్లభమైనవి, అవి భగవంతుని అనుగ్రహంతోనే మనకు లభిస్తాయి. ఏమిటవి? మనుష్య జన్మ, ముముక్షుత్వం అంటే మోక్షం కావాలన్నటువంటి ఇచ్ఛ, మరియు మహాపురుషుల యొక్క సాంగత్యం. ఇవి మూడు చాలా దుర్లభమైనవి అని చెప్తారు. వివేక చూడడంలో చెప్పబడింది. మన యొక్క మనుష్య జన్మ ఎంత దుర్లభమైనదంటే దానికి ఒక ఉదాహరణ చెప్తారు. ఏమిటంటే పరశువేది అంటే ఇనుమును బంగారంగా మార్చేటటువంటి వస్తువు, దానిని మనం ఎంతో కష్టంతో సంపాదించుకున్నాం. అయితే దానిని మనం అంతటి విలువైన వస్తువును మనము నిర్లక్ష్యంగా సముద్రంలో పారవేస్తున్నాం. సో మన మనుష్య జీవితాన్ని కూడా ఆ విధంగా మనం ఎంతో విలువైనది, ఎంతో దుర్లభమైనది, దాన్ని కనుక మనం ఈ ఆధ్యాత్మిక ఉన్నతి కొరకు వినియోగించలేకపోతే దీన్ని కూడా ఆ విలువైన వస్తువును సముద్రంలో పారవేసినట్లు అంత అన్ ఆ విధంగా నిర్లక్ష్యం చేయ చేయకూడదు అని చెప్తారు. ఈ ధార్మిక ఆచరణ లేని వాడి జీవితం ఎలాంటిదంటే, కమ్మరివాడి కొలిమిలో గాలి తిత్తులు ఉంటాయి, వాటిలో గాలి వస్తుంటుంది పోతుంటుంది, అయితే అయితే వాటి వాటిలో ప్రాణం లేదు. అదేవిధంగా ధార్మిక ఆచరణ చేయని వాడి జీవితం, వాడు ఊపిరి పీలుస్తూ ఉంటాడు, అయితే వాడిలో ప్రాణం లేనట్లే లెక్క అని చెప్తారు. ఉపనిషత్తు చెప్తోంది, ఆత్మావా ద్రష్టవ్య అంటే ఆత్మను దర్శించాలి, ఆత్మను సాక్షాత్కరించుకోవాలి. దానికి ఏమిటి మార్గము? శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్య అంటే శ్రవణము, మననము, నిధిధ్యాస, వీటిని ఆచరించాలి. శాస్త్రంలో ఉన్నటువంటి వాటిని మనం శ్రవణం చేయాలి, మరియు తర్వాత మననం చేయాలి. వాటి యొక్క ప్రోస్ అండ్ కాన్స్ వాటి నుండి మనం మననం చేయాలి. తర్వాత ఆ సత్యాల గురించి నిధిధ్యాసనం అంటే ధ్యానం చేయాలి.
మరియు ధార్మిక జీవనము, ఆధ్యాత్మిక జీవితము, ఆధ్యాత్మిక సాధనలు వీటి యొక్క ఫౌండేషన్ కూడా ఉండాలి. దాని ద్వారా మనసు శుద్ధమవుతుంది మరియు ఏకాగ్రతను సంపాదిస్తుంది. వేదాంతం చెప్పేటటువంటి విషయం కూడా ఇదే. దీని గురించి ఇంకా మనం తర్వాత కాసేపు తర్వాత చూద్దాం. ఓం జననీం శారదాం దేవీ రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః.